అందరికీ నమస్కారం. 30 జూన్ 2025 పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం సోమవారం, తిథి పంచమి ఉదయం 9:27 వరకు ఉంటుంది. ఆ తరువాత షష్ఠి ప్రారంభమవుతుంది. నక్షత్రం ముఖ ఉదయం 7:18 వరకు ఉంటుంది. ఆ తరువాత పుబ్బ ప్రారంభమవుతుంది. యోగం సిద్ధి సాయంత్రం 5:19 వరకు. కరణం బాలవ ఉదయం 9:27 వరకు. కౌలవ రాత్రి 9:51 వరకు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:13 నుంచి 5:01 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:53 నుంచి 12:45 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:56 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 4:51 నుంచి 6:30 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:49. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:50. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం 7:26 నుంచి 9:04 వరకు. గుళికాలం మధ్యాహ్నం 1:57 నుంచి 3:35 వరకు. యమగండం ఉదయం 10:42 నుంచి మధ్యాహ్నం 12:19 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుంచి 1:37 వరకు మరియు 3:22 నుంచి 4:14 వరకు. వర్జం మధ్యాహ్నం 3:51 నుంచి 5:33 వరకు. నేటి పరిహారం శివలింగానికి జలాభిషేకం చేయండి. నేటి రాశి ఫలాలు.
మేషరాశి. ఈరోజు కొత్త ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. అధికారుల మాటలు బాగా అర్థం చేసుకొని పనిచేయాలి. ఖాళీగా గడిపితే పనులు వాయిదా పడతాయి. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. పరిహారం: శివలింగానికి జలాభిషేకం చేయండి. వృషభ రాశి. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల ఫలితం రావచ్చు. కుటుంబ సభ్యుల మాటలు వినడం ముఖ్యం. ఉద్యోగస్తులు మెరుగైన ఫలితాలు పొందుతారు. పరిహారం: పేదలకు బియ్యం దానం చేయాలి. మిథున రాశి. పెట్టుబడులకు మంచి సమయం. కోపం పెంచుకోకండి, లేకపోతే వివాదాలు తలెత్తవచ్చు. కుటుంబంలో పాత విషయాలు వెలుగు చూడొచ్చు. విద్యార్థులకు శుభప్రదం. పరిహారం: శివ జపమాల పారాయణం చేయాలి. కర్కాటక రాశి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గత సమస్యలు పరిష్కార దశలోకి వస్తాయి. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం. విద్యలో మంచి అవకాశాలు. పరిహారం: తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించాలి. సింహరాశి. కష్టాలు తగ్గే రోజు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వ్యాపార భాగస్వాముల విషయంలో జాగ్రత్త అవసరం. ఆస్తి కొనుగోలు అవ్వచ్చు. పరిహారం: లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. కన్యరాశి. ఇంట్లో వివాదాలు పరిష్కారానికి వస్తాయి. పని విషయంలో ఆందోళన ఉండవచ్చు. ఉద్యోగానికి సంబంధించి మార్పులు జరగవచ్చు. విద్యార్థులకు విజయం. పరిహారం: ఉపాధ్యాయుల ఆశీస్సులు తీసుకోవాలి. తులారాశి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి శ్రమ అవసరం. కార్యాలయంలో సానుకూల వాతావరణం. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. వృశ్చిక రాశి. వివాహయోగం ఉన్నవారికి శుభవార్తలు. ఖర్చులు తట్టుకోగలుగుతారు. కుటుంబ వాతావరణం శాంతిగా ఉంటుంది. వ్యాపారంలో ఒడిదుడుకులు. పరిహారం: సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ధనుస్సు రాశి. పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. బంధువుల సహాయంతో లాభాలు. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు ప్రారంభించే అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశీ అవకాశాలు. పరిహారం: విష్ణువు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాలి. మకర రాశి. పని ఒత్తిడి ఉన్న జట్టు సహకారంతో ఎదుర్కొంటారు. పాత స్నేహితుణ్ణి కలవడం ద్వారా లాభం. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: పేదలకు బట్టలు లేదా ఆహారం దానం చేయాలి. కుంభరాశి. ఆర్థిక విషయాల్లో విజయం. డబ్బు సమస్యలు పరిష్కారమవుతాయి. విహారయాత్రలకు అవకాశాలు. పోటీ పరీక్షల్లో విజయం. పరిహారం: శ్రీకృష్ణుడికి వెన్న మిఠాయి సమర్పించాలి. మీనరాశి. కెరీర్ విషయంలో పురోగతి ఉంటుంది. కార్యాలయంలో కొత్తగా ప్రయత్నాలు చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో తగాదాలు ఉండవచ్చు. పరిహారం: గోమాతకు రోటీ తినిపించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.